Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job software tester. Software టెస్టర్గా మీరు వెబ్, మొబైల్ లేదా డెస్క్టాప్ అప్లికేషన్స్లో బగ్స్, గ్లిచెస్ మరియు పర్ఫార్మెన్స్ ఇష్యూస్ డిటెక్ట్ చేయడానికి టెస్టింగ్ చేస్తారు. టెస్టింగ్లో functional testing, regression testing, performance testing, usability testing వంటి డిఫరెంట్ మెథడ్స్ ఉపయోగించాలి. సాఫ్ట్వేర్ క్వాలిటీ మెయింటైన్ చేయడం, ఇష్యూస్ డాక్యుమెంట్ చేయడం, డెవలపర్స్కి ఫీడ్బ్యాక్ ఇవ్వడం ఈ ఉద్యోగంలో ముఖ్యమైన పని. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు స్కిల్ సెట్ మీద ఆధారపడి కంపిటిటివ్ పే అందిస్తుంది. Testing tools, methodologies, defect reporting వంటి ఏరియాస్లో ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. అందువల్ల కొత్తగా ఈ ఫీల్డ్లోకి రానవాళ్ల కోసం ఇది పర్ఫెక్ట్ ఆపర్చునిటీ. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 910. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.